Welcome to New T V Telugu. Hyderabad వేదికగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా, Megastar చిరంజీవి మధ్య జరిగిన స్నేహపూర్వక సంభాషణ, ఆ తర్వాత సోషల్ మీడియాలో వారిద్దరూ ఒకరిపై ఒకరు చేసుకున్న ప్రశంసలు వైరల్ గా మారాయి. ఈ సమ్మిట్ అనంతరం ఆనంద్ మహీంద్రా ఎక్స్ వేదికగా చిరంజీవితో దిగిన ఫోటోను షేర్ చేసి ఆయన ప్రశంసించారు. ఆనంద్ మహీంద్ర ప్రశంసలపై చిరంజీవి కూడా స్పందించారు.
ఈ సమ్మిట్ అనంతరం ఆనంద్ మహీంద్రా ఎక్స్ వేదికగా చిరంజీవితో దిగిన ఫోటోను షేర్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో విజన్ రెండు వేల నలభై ఏడు గురించి చర్చించాక Megastar చిరంజీవిని కలవడం ఊహించని సర్ప్రైజ్. ఆయన ఒక లెజెండ్, కానీ ఆయనలోని వినయం, ప్రతి విషయంపై చూపిన నిజమైన ఆసక్తి నన్ను మరింతగా ఆకట్టుకున్నాయి. నేర్చుకోవాలనే తపన, వినయంతో వినడమే ఏ రంగంలోనైనా శాశ్వత విజయానికి పునాది అని మహేంద్ర తన పోస్టులో పేర్కొన్నారు. ఆనంద్ మహీంద్రా ప్రశంసలపై చిరంజీవి కూడా స్పందించారు. డిఆర్ ఆనంద్ మహీంద్రా గారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మీ స్వభావం ఎందరికో ఆదర్శనీయం. మీరు చాలాసార్లు నాకు రతన్ టాటాకు గురించి చెప్పారు. ఆయన తన విలువలతో స్ఫూర్తిగా నిలిస్తే మీరు సేవా కార్యక్రమాలతో చూపుతున్న నిబద్ధత ఎంతో మందికి ఆదర్శం. మీతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది అని చిరంజీవి బదులిచ్చారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులే లక్ష్యంగా సుదీర్ఘ చర్చలు జరిగాయి. ఈ కార్యక్రమానికి పలువురు పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులు హాజరయ్యారు.